హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుండాలని నేను చేసే ఈ చిన్న ప్రయత్నానికి మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుంది అని గట్టిగా నమ్ముతున్నానండి. దయచేసి వీడియో అందరూ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. వీడియోలోకి వచ్చేద్దామండి. నేను చూపిస్తున్నది గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కందిపప్పు అండి. కందిపప్పే కాదు, నిత్యావసర వస్తువులు ఏవైనా సరే, బియ్యం, రైస్, కారం, చింతపండు, ఇలా పల్లీలు, ధనియాలు, అన్ని నిత్యావసర వస్తువులు ఏవైనా సరే మీ నియర్లో ప్రకృతి వ్యవసాయ రైతు ఎవరైనా ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళు పండించిన పంటను మీరు తిని ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీరు వాళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ కొనుక్కోవడం వల్ల ప్రకృతి వ్యవసాయం చేసే రైతన్నల సంఖ్య పెరిగి భూమాత బాగుంటుంది, అలాగే ప్రకృతి వ్యవసాయ రైతులు బాగుంటారు. మీకు వీలుంటే మీకు స్థలం ఉంటే మీరే ప్రకృతి వ్యవసాయం చేసి ఆరోగ్యంగా ఉండండి. దయచేసి ప్రకృతి వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేయండి.